హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back Rambhave Sastry kitchen. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారనుకుంటున్నా. కందగడ్డతో కూర చేద్దాం అనుకుంటున్నా అండి. ఈ కందగడ్డ అంతా కూడా పీల్ తీసుకొని కాస్త చింతపండు, ఉప్పు వేసి కుక్కర్లో ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించి పెట్టుకోండి. ఇలా తీసుకున్న దాన్ని ఒక ప్యాన్ తీసుకుని దాంట్లో కాస్త ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు వేసి కాస్త లైట్గా ఫ్రై చేయండి. ఈ కూర అంతా కూడా కాస్త పుల్లగా తీయగా ఉంటుందండి, రుచిగా అనిపిస్తుంది. దీంట్లో వేగుతున్న దాంట్లోనే పోపు దినుసులు శనగపప్పు, మినపప్పును కూడా యాడ్ చేసుకోండి. వీటన్నింటినీ కూడా లో ఫ్లేమ్లో ఒకసారి బాగా కలపండి. మనం ఆల్రెడీ ఉడికించుకున్న ఈ కంద ముక్కలన్నింటినీ కూడా దీంట్లో వేసి ఒకసారి బాగా కలపండి. ఇవి ఆల్రెడీ బాయిల్ అయినాయి కాబట్టి కాస్త వాటర్ ఉంటాయి కదండి, ఆ వాటర్ పోయేంత వరకు కాసేపు తిప్పండి. ఇలా బాయిల్ చేసుకున్న కర్రీలోకి మనం షుగర్ అయినా యాడ్ చేసుకోవచ్చు, లేదా బెల్లం అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ బెల్లంకి బదులుగా నేను బెల్లం పౌడర్ యాడ్ చేసుకుంటున్నానండి. షుగర్ కన్నా బెల్లంతో అయితే కాస్త టేస్టీగా అనిపిస్తుంది. మీరు తినే స్వీట్ బట్టి వేసుకోండి. ఇక్కడ నేను ఒక 2 స్పూన్స్ యాడ్ చేశాను. ఇవన్నీ కూడా బెల్లం వేసాక కాస్త పాకంలా వస్తుంది కదండి కర్రీ ఉన్న తడికి, అదంతా కూడా కాస్త మగ్గేంత వరకు కూడా లైట్గా తిప్పుతూ ఉండండి. దీంట్లో మనకు కావాలనుకుంటే కొంచెం కారం, ఉప్పును కూడా బయట యాడ్ చేసుకోవచ్చు. ఇంకా స్పైసీ కావాలనుకునే వాళ్ళు కాస్త యాడ్ చేసుకోండి. ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసాక ఈ కూర అంతటిని కూడా ఒకసారి బాగా కలపండి. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు వేసిన బెల్లంకి కాస్త తడి తడిగా అనిపిస్తుంది. అదంతా కూడా కాస్త దగ్గర పడేంత వరకు ఇగో ఈ విధంగా దగ్గరగా అయ్యేంత వరకు కూడా చేసుకొని వేడివేడి అన్నంలో తింటే పుల్ల పుల్లగా తీయగా చాలా స్పైసీగా అనిపిస్తుంది. నాకైతే కర్రీ చాలా